అందుకే దైవజనుడు Bakth Singh గారితో కోవర్కర్ ఒక ఆయన ఉండేవాడు. ఇవన్నీ చెప్పాలి మీకు, వాక్యం ఎవరైనా చెప్పిపోతారు, నేను కాకుండా ఇంకొక XYZ వస్తారు. కోవర్కరు సి రేమండ్స్ Goldsworthy అనే ఒక దేవుని సేవకుడు ఉండేవారు. ఆయన Bakth Singh గారితో పాటు ఆస్ట్రేలియా మిషనరీ ఆయన కూడా ఏజే ఫ్లాక్ ఇద్దరు వచ్చారు. కూనూరు తమిళనాడులో, ఇప్పుడు నీలగిరి కూనూరు, ఇప్పుడు సమ్మర్ అంతా అక్కడికి పోతూ ఉంటారు అంతా. పోయి వేసవి విడిది, అది చల్లటి ప్రదేశం. 40-50 టెంపరేచర్ మన దగ్గర ఉన్న పల్నాడులో అక్కడ 29-30 ఉంటుంది. 20 ఏళ్ళు తక్కువ ఉంటే బాగా ఎంత చల్లగా ఉంటుంది. అక్కడికి వీళ్ళు వచ్చారు. లేడీ ఓగెల్ అనే ఒక దైవజనురాలు, ఆవిడ కూడా టీ పార్టీకి ఈ మిషనరీస్ అందరినీ పిలిచింది. అప్పుడు చెన్నై అంటే మనం అందరం కలిసి ఉన్నాం, మనమంతా తెలుగు వాళ్ళు మద్రాసు వాళ్ళు కలిసిన కాబట్టి మనకు మద్రాసీలు అనేవాళ్ళు మనల్ని. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రాని విడిపోయాం, అప్పుడంతా కలిసే. 1956 నవంబర్లో విడిపోనంత వరకు మనమంతా ఒకటే. కనుక పిలిస్తే అప్పుడే కబురు పంపించింది, Bakth Singh గారు వచ్చాడు, ఆ Bakth Singh గారిని మిమ్మల్ని కలుపుతాను, ఈవినింగ్ రండి అని చెప్తే అందరు ఫ్యామిలీస్ అంతా, వాళ్ళంతా ఫ్యామిలీస్ వస్తారు. అప్పుడు Bakth Singh గారు పరిచయం చేస్తారు వీళ్ళిద్దరని. ఇప్పుడు Bakth Singh గారు, బ్రదర్ ప్రార్థన చేయండి, వీళ్ళు ఎక్కడ సేవ చేయాలో ఇంకా ఎదురు చూస్తున్నారు, ప్రభు సన్నిధిలో కనిపెడుతున్నారు, దయచేసి అంటే, అప్పుడు Bakth Singh గారు ప్రార్థన చేస్తూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పిస్తూ ఉన్నాడంట ఇద్దరితోనూ, మీరు కలిసి పనిచేయవలసిన దైవజనుడు ఈయనే, ఈయనే, ఈయనతోనే కలిసి చేయాలి మీరు. హృదయంలో ప్రార్థన చేసేంత వరకు అలజడి, అంతరంగంలో దేవుని యొక్క స్పష్టమైన పరిశుద్ధాత్మని యొక్క స్వరము, వెంటనే లోబడ్డారు. ప్రార్థన అయిపోయిన వెంటనే Bakth Singh గారికి విషయం చెప్పడం, ఆయన ప్రార్థించడము, తర్వాత ఆయన జెహోవా షమ్మా ఆరంభానికి ముందు, తర్వాత హెబ్రోను ఈ స్థానికంగా ఈ స్థలాల్లోనూ అనేకమైన స్థలాల్లో పలు స్థలాల్లో గొప్ప దైవజనులుగా వారు దేవుని చేత వాడబడుతూ వచ్చారు. ఆయన ఒకసారి ఒక హెబ్రోను సందేశం పాత కాలంలో ఒక 25-30 ఏళ్ళ క్రితము కూర్చున్న వారికి పరిచయమే ఉంటుంది. 30 రూపాయలు కడితే సంవత్సరానికి హెబ్రోను సందేశము, మళ్ళీ యవనుల అనుబంధం అని రెండు కలిసి వచ్చాయి, రెండు పత్రికలు. ఎదురు చూసే వాళ్ళం ఎప్పుడెప్పుడు వస్తాయా అని. అందులో ఫ్యామిలీ ఆల్టర్, కుటుంబ బలిపీఠం అనే శీర్షికతో 6 వర్తమానాలు చెప్పాడు ఆయన Goldsworthy గారు. కుటుంబ బలిపీఠం అంటే కుటుంబ ప్రార్థనకున్న గొప్పతనము, విశిష్టత, ప్రాముఖ్యము, ఆశీర్వాదాలు. అసలు కుటుంబ బలిపీఠము నుంచే ఆశీర్వాద పరంపర ఆరంభమవుతుంది. బలిపీఠం ఎక్కడ కనపడుతుంది మొదటిసారి బైబిల్లో? ఆదికాండము 8వ అధ్యాయం 20లో మొట్టమొదటిసారి బలిపీఠం యొక్క ప్రస్తావన. నోవహు ఓడతిరిగాడు, సరాసరి కడగబడిన నేల మీద బలిపీఠాన్ని కట్టాడు. అంతకు మునుపు 120 ఏళ్ళు చెప్పాడు సువార్త, ఒక్కడు మారు మనసు పొందలేదు.
కానీ బలిపీఠం లేదు. ఎప్పుడైతే కడగబడిందో, అంటే జలమయమైపోయిందో, కడగబడిన నేల నీళ్ళతో శుద్ధైపోయింది. బలాత్కారంతో నింపబడిన లోకమంతా కూడా కొట్టుకుని పోయింది. కడగబడిన నేల, పరిశుద్ధమైన నేల, పవిత్రమైన నేల, ఆ నేల మీద బలిపీఠం కట్టాడు. కట్టి ఏం చేశాడు? పవిత్రమైన పక్షులను తీసుకున్నాడు, బలిపీఠం మీద అర్పించాడు. ఎప్పుడైతే అర్పించాడో దేవుడు ఆఘ్రాణించినట్లుగా మనం చూస్తాము. మీరు బాగా గుర్తుందో లేదో, బలిపీఠం కట్టమని నోవాకు దేవుడు చెప్పలేదు, కానీ కట్టి ఆరాధనా భావాన్ని వెలుబుచ్చాడు. ఎప్పుడైతే అర్పించాడో, ఆఘ్రాణించాడు, వెంటనే 9వ అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట ఉంటుంది, మరియు నోవహును అతని కుమారులను ఆశీర్వదించాడు. ఏం పదమండి! కుటుంబ బలిపీఠముతో ఆశీర్వాదాల జల్లులు ఆరంభమయ్యాయి. కనుక కుటుంబ ప్రార్థన కలిగి ఉండండి. ఎప్పుడు వచ్చినా కూడా పెట్టండి, ముగింపైనా పెట్టండి. కనుక అప్పుడు మీరు ఎంతగా దీవించబడతారో చూడండి. ఇవన్నీ మనకు లేవు, ఇవన్నీ మూలపాఠాలు. ఇవి పురాణ మన పితరులందరూ చెప్పి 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 ఇప్పుడు అంతా అప్డేట్ అయిపోయినాయి, అంత ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయాయి. కానీ ఇప్పుడు నేర్చుకోవాలి. బ్యాక్ టు the Bible, తిరిగి రావాలి దీని యొక్క వాక్యము బైబిల్ దగ్గరికి, పితరుల దగ్గరికి, వారి విశ్వాస యాత్ర జీవితాన్ని జీవించిన విధానం దగ్గరికి రావాలి. మన బ్రతుకుల్లో బుద్ధి తెచ్చుకొని సరిదిద్దుకోవాలి, బోధ కలిగి నేర్చుకోవాలి. ఈ తరంలో దేవుని కొరకు సాక్షులమై రానున్న తరాలకు దీవెనకరంగా ఆశీర్వాదాన్ని అందించాలి. అందుకే ఈ కూడికలో ఎందుకు ఈ మాట మీకు జ్ఞాపం చేస్తున్నానంటే, ఇశ్రాయేలు మధుర గాయకుడు పాట పాడాడు, కీర్తనలు రాశాడు. యవనస్తుడు, 25 ఏళ్ళ వయసు ఉన్నవాడు, 50 కీర్తనల కంటే ఎక్కువే రాశాడు. చివరికి వచ్చి పుస్తకాలకు వచ్చేసాయి. వాటిని మనం పాడుకుంటూ ఉన్నాము. ఇది నాన్న ఎంతగా దేవుని స్తుతిస్తాము. ఒక గొప్ప దైవజనుడు అన్నాడు, కీర్తనల గ్రంథంలో ప్రతి వ్యక్తి తన ఆత్మ సంబంధమైన జీవితంలో ఏ స్థాయిలోనైనా కనెక్ట్ అవుతాడంట. ఎలిమెంటరీ వాడు ఎలిమెంటరీ స్థాయిలో కనెక్ట్ అవుతాడు. హై స్కూల్ స్థాయిలో ఉంది నీ ఆత్మీయత, కనెక్ట్ అవుతాడు, అంటే కలుసుకుంటాడు. లేకుంటే డిగ్రీ కానీ పీజీ స్థాయిలో ఉన్నారనుకోండి, ఆత్మీయంగా స్టాల్వర్డ్స్ అయినా కూడా కనెక్ట్ అవుతారు. ఏ స్థాయి ప్రజలైనా కీర్తనల గ్రంథంతో ఐక్యపరచబడే ఒక గొప్ప అనుభవాన్ని కలిగి ఉంటారు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఇశ్రాయేలు మధుర గాయకునిగా దావీదు హెచ్చింపబడ్డాడు. మూడు విషయాలు చూసాం. మొదటి